Big TV Rythu Mitra కార్యక్రమానికి స్వాగతం. మనం ఇప్పుడు రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలం కుర్వగూడ అనే గ్రామంలో ఉన్నాము. ఇక్కడ రైతు అమృతరాజ్ గారు షేడ్ నెట్ కింద ఐదు ఎకరాల్లో capsicum సాగు చేస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. అమృతరాజ్ గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మ. నమస్తే.
ఐదు ఎకరాల్లో నెట్ హౌస్ కింద పండిస్తున్నారు కదా capsicum.
అవును,
ఆ మొక్కలు ఎప్పుడు పెట్టుకున్నారు? ఎన్ని రోజుల తర్వాత మనకు క్రాప్ స్టార్ట్ అవుతుంది? క్రాప్ స్టార్ట్ అయినాక ఎన్ని రోజుల పాటు మనకు దిగుబడి వస్తుంటుంది?
మేము మొక్కలు విత్తనాలు ఫస్ట్ డిసెంబర్ పదిహైదో తారీఖు నాడు విత్తనాలు ప్రోట్రేలలో వేసి నర్సరీలో పెంచుకున్నాము. అక్కడ నుంచి నలభై ఐదు రోజుల తర్వాత అంటే ఇంచుమించు ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో మేము మొక్కలు పొలంలో నాటుకున్నాం. ప్రధాన పొలంలో పెంచి, అవును, ప్రధాన పొలంలో నాటుకున్నాం.
నలభై ఐదు రోజులు మనం పెంచినాక తెచ్చి నాటుకోవాలి.
ఈ లోపు మేము ఆ నలభై ఐదు రోజుల గ్యాప్లో ఈ కర్రలు వాతడం కానీ, షేడ్ నెట్ వేసుకోవడం కానీ ఈ పనులన్నీ క్లోజ్ చేసుకున్నాం.
అంటే నెట్ లేకుంటే ఇది పండదా మనకి?
పండదు పండదు అన్నీ. దీనికి ఎక్కువ స్వీట్ ఉండకంలా దీనికి చీడపీడలు ఎక్కువ వస్తాయి క్యాప్సికానికి. మనము ఓపెన్ ఫీల్డ్లో పండదు. Net net house compulsory, poly house కానీ నెట్ హౌస్ కానీ కంపల్సరీ.
Open field compulsory net house కిందనే. ఎకరాకి ఎన్ని మొక్కలు పెట్టుకున్నారు?
ఎకరానికి మేము పదివేల మొక్కలు నాటుకున్నాం.
పదివేల మొక్కలు.
పదివేల మొక్కలు ఎకరానికి నాటుకున్నాం.
ఏ రకం ఎంచుకున్నారు మీరు?
మేము రెండు వెరైటీలు ఎంచుకున్నాము. ఒకటి ఇంజా జార్డన్లో గ్రీన్ వైపర్ అని, ఒకటి పిట్టో దాంట్లో గ్రీన్ బెల్లో పిట్టో ఎంచుకున్నాం.
ఈ రెండు రకాలు ఇప్పుడు పెట్టుకున్నారు ఐదు ఎకరాలల్లా.
అవును అవును అవును.
పెట్టినాక ఎన్ని రోజుల నుంచి మనకు దిగుబడి స్టార్ట్ అయింది?
మేము మొక్కలు నాటినాక దానికి కొన్ని సస్యరక్షణ కోసం మందులు కొట్టడం కానీ, దానికి రూట్ వ్యవస్థ పెరగడానికి కానీ ఆ మందులు ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ పోతే మనకి యాభై నుంచి యాభై ఐదు రోజుల నాడు ఫస్ట్ హార్వెస్టింగ్ అయిపోయింది. ఫస్ట్ హార్వెస్టింగ్ కొంచెమే వచ్చింది, సెకండ్ హార్వెస్టింగ్ కొంచెమే వచ్చింది, థర్డ్ హార్వెస్టింగ్ నుంచి మనకు ఈ ఐదు ఎకరాలు మాకు డైలీ రెండు టన్నులు వచ్చినాయి, డైలీ టన్ను.
డైలీ రెండు టన్నులు. ఇప్పుడు మనం చూసే మొక్కలు ఎన్ని రోజులవి ఇవన్నీ?
ఇవి మన మొక్కలు నాటి ఇంచుమించు మనకు ఐదు నెలలు అవుతుంది, ఐదు నెలలు అవుతుంది.
ఈ దిగుబడి మంచిగానే వస్తుందా? ఇప్పుడు ఎట్లా వస్తుంది?
దిగుబడి మంచిగానే వస్తుంది. ఇప్పుడు మనకు daily one and half ton వస్తుంది. ఇప్పుడు కొంచెం మనకు సమ్మర్ సీజన్ నుంచి రెయిన్ సీజన్కి ఎంట్రీ అయినాం కదా, ఆ మధ్యలో కొద్దిగా గ్యాప్లో కొంచెం వర్షం పడడం కానీ ఎండ కొట్టడం కానీ దాంట్లో కొంచెం పూత అంతా రాలిపోయి ఇప్పుడు మళ్ళీ ఫ్లవరింగ్ సెట్ అవుతుంది.
వన్ అండ్ హాఫ్ టన్ను.
మళ్ళీ మనకు పదిహేను రోజుల్లో మళ్ళీ కాపు మాకు యథావిధిగా డైలీ రెండు టన్నులు రావచ్చు.
ఇప్పుడు మొక్క నలభై ఐదు రోజుల మొక్క పెట్టినాము, నలభై ఐదు రోజులకు ఈల్డింగ్ స్టార్ట్ అవుతుంది. నలభై ఐదు రోజుల నుంచి ఎన్ని నెలల పాటు వస్తుంది ఇది క్రాప్?
మేము ఆరు నెలలు రావచ్చు. ఫస్ట్ కటింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఒక ఆరు నెలలు మాకు కటింగ్ రావచ్చు అని మేము అనుకుంటున్నాము. ఇప్పటికి మూడు నెలలు దాటి నాలుగో నెలలు నడుస్తుంది. నాలుగో నెలలు వచ్చినా కానీ మనకు చెట్లు గ్రీన్గానే ఉన్నాయి, పూత పిందెలతోనే ఉంది, బాగానే ఉంది.
అదే డైలీ టన్నున్నర వస్తుంది మనకి.
ఇప్పుడు డైలీ టన్నున్నర మాకు వస్తుంది.
అంటే ఈ పాలీ హౌస్కి సంబంధించిన టెంపరేచర్ కంట్రోల్ ఉండాలనా?
టెంపరేచర్ మనకు నలభై డిగ్రీలు దాటితే capsicum రాదు.
రాదు.
దాంతోపాటు మేము నెట్ ఏ రకంలో ఒక నాలుగు డిగ్రీలు కానీ మూడు డిగ్రీలు కానీ తగ్గించి ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఐదు అట్లా టెంపరేచర్ తగ్గి వచ్చేటట్టు చూసుకొని ఈ పంట పండిస్తున్నాం.
Capsicum అంటేనే చాలా సున్నితమైన పంట అంటారు, ఇంకోటి పెట్టుబడి ఖర్చు కూడా ఎక్కువ అంటుంటారు.
అవును అవును.
మీకు ఈ ఐదు ఎకరాల మీద ఎంత పెట్టుబడి ఖర్చు వచ్చింది?
మాకు ఐదు ఎకరాల మీద ఇరవై లక్షలు ఖర్చు వచ్చింది. విత్తనం కానుంచి ఫస్ట్ హార్వెస్టింగ్ వరకు మాకు ఎకరానికి నాలుగు లక్షలు ఖర్చు వచ్చింది.
అంటే ఈ నెట్ హౌస్ మొత్తం కర్రలు బాతుకోవడము, మల్చింగ్ షీటు అన్నిటికీ
అవును, నెట్ హౌస్కి అన్ని మల్ మల్చింగ్ షీట్కి వచ్చి నెట్కే మనకు లక్ష యాభై వేలు అవుతుంది ఒక ఎకరానికి.
ఎకరానికి.
కట్టెలకు ఒక అరవై వేలు అవుతుంది. ఈ ఎకరానికి స్ట్రక్చర్ నిర్మించడానికి యాభై వేలు ఖర్చు వస్తుంది. డ్రిప్కి వచ్చే మల్చింగ్ షీట్కి వచ్చే అది ఎక్కువనే ఖర్చు వస్తుంది మనకి. ఏ ఏదే కానీ మనకు ఫస్ట్ హార్వెస్టింగ్ వరకు మనకు ఎకరానికి నాలుగు లక్షలు మాకు ఖర్చు అయింది.
ఇప్పుడు ఈ నెట్ హౌస్ వేసినాక ఫస్ట్ పంటనేనా ఇది?
అవును, ఫస్ట్ ఫస్ట్ పంటది ఫస్ట్ పంటది
ఇంతకుముందు తీసిరా? ఇది ఫస్ట్ పంట. ఇప్పుడు ఈ నెట్ హౌస్ ఎన్నేండ్లు మనకు మన్నికగా ఉంటుంది?
మాకు కంపెనీ వాళ్ళు మూడున్నర సంవత్సరాలు గ్యారంటీ వారంటీతో ఇచ్చినారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇంకా మీకు అదనంగా అయినా రెండు సంవత్సరాలు గ్యా కన్ఫామ్ వస్తుంది, అటువంటి ఏం లేదని మేము ఒక ఐదు సంవత్సరాలు మేము అనుకుంటున్నాం.
అంటే ఎవరైనా ఈ capsicum వేయాలనుకున్నా, ఎకరం వేయాలనుకున్నా, రెండు ఎకరాలు వేయాలనుకున్నా ఇట్లాంటి నెట్ హౌస్ అయితే కంపల్సరీ వేసుకోవాల్సిందే, లేకుంటే రాదు ఓపెన్ ఫీల్డ్లో.
కంపల్సరీ కంపల్సరీ ఓపెన్ ఫీల్డ్లో అయితే రా రాదు రాదు.
ఈ సస్యరక్షణ చర్యలు ఎట్లాంటివి తీసుకోవాలి? ఎందుకంటే capsicum అనగానే చీడపీడలు ఎక్కువ వస్తాయి అది ఇది అంటారు కదా, ఎట్లాంటి సస్యరక్షణ?
అవును అవును అవును. దీనికి విల్ట్ ఎక్కువ. విల్ట్ అంటే వేరుకుళ్ళు ఎక్కువ. వేరుకుళ్ళు కోసం కంపల్సరీ మనకు బజార్లో అందుబాటులో ఉన్న మందులు వేరుకుళ్ళు ఫంగిసైడ్ కానీ చాలా దొరుకుతాయి. అట్లాంటివి తెచ్చి వదులుకోవడం, డ్రిప్లో వేసుకోవడం, లేకపోతే డ్రించింగ్ అంటే చెట్టు మొదట వేసుకోవడం, చే జగ్గులతో లేబర్ని పెట్టి అట్లా రెండు నెలలు కాపాడుకుంటే విల్ట్ సమస్యను కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకా అదిగిన కంట్రోల్ కాకుంటే ఇంకా అదనంగా మనం ఎవరినైనా తెలిసిన సైంటిస్టుల ద్వారా తీసుకొచ్చి వాళ్ళతో మనం కంట్రోల్ చేసుకోవచ్చు. దాని తర్వాత దీనికి ఏముంటుందంటే ఎక్కువ మైట్స్, త్రిప్స్. త్రిప్స్ అంటే తామర పురుగులు, మైట్స్ అంటే నల్లి లాగా ఉంటుంది, అదొకటి. మైట్స్ కంటికి కనపడదు, త్రిప్స్ కంటికి కనపడుతుంది. ఈ రెండుటితోనే బాధ దీనికి. వీటితో ఈ రెండు లేకుంటే అసలు లక్షల పంట మనం పండించుకోవచ్చు.
ఈ పిచికారీ ఎన్ని రోజులకు ఒకసారి చేస్తుంటారు?
మేము ఆ నాలుగు రోజులకు ఒకసారి స్ప్రే, నాలుగు రోజులకు ఒకసారి అవి పురుగు ఉండని లేకపోయి నాలుగు రోజులకు ఒకసారి మేము కంపల్సరీ పిచికారీ చేస్తాం.
పిచికారీ చేయాల్సిందే.
దీనికి ఎక్కువ మనకు రోగం ఎక్కువ ఉండదు. మా ఈ మైట్స్ త్రిప్తోనే బాధ ఉంటుంది. కానీ ఇప్పుడు మామూలుగా వేరే పంటలకు కానీ ఆకుమచ్చ కానీ ఆకుకుళ్ళు కానీ కాయకుళ్ళు కానీ పువ్వు ఫ్లవర్ డ్రాపింగ్ కావడం కానీ అట్లాంటి రోగాలు చాలా తక్కువ దీనికి. దీనికి ఉన్న ప్రధాన కారణాలు మైట్స్, త్రిప్స్ మాత్రమే.
ఈ మైట్స్ త్రిప్స్ నుంచి జాగ్రత్త కాపాడుకుంటే మనకి ఈల్డింగ్ అనేది మంచిగానే ఉంటుంది.
ఈల్డింగ్ చాలా బాగుంటుంది. అవును,
ఈ వీడింగ్ అనే సమస్య కూడా, అంటే ఇది వేసుకున్నారు కదా మల్చింగ్, మధ్య మధ్యన వీడింగ్ తీస్తుంటారా?
మేము మధ్యలో కలుపు మందు రెండు సార్లు స్ప్రే చేసేస్తే చెట్టు పెరిగిపోయింది కాబట్టి మనకి ఏ ఇబ్బందులు ఉండవు ఉండవు.
ఏ ఇబ్బంది ఉండదు. నీళ్ళ తడి ఎన్ని రోజులకు ఒకసారి ఇచ్చుకోవాలి? డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకున్నట్టున్నారు కదా, నీళ్ళ తడి ఎట్లా చూసుకోవాలి?
అవును, మేము ఎకరానికి ఒక హాఫ్ అన్ అవర్ కంపల్సరీ దాంట్లో డిఏ ఎన్పీకే కలిపి ఇచ్చేస్తాం, అది సరిపోతుంది.
పైన నెట్ ఉంటుంది, కింద మనకు మల్చింగ్ షీట్ ఉంటుంది కాబట్టి నీ నీరు ఎక్కువ అవసరం ఉండదు. థర్టీ మినిట్స్ ఇస్తే సరిపోతుంది.
అమృతరాజు గారు, ఎటువంటి నేలలు మంచిగా ఉంటాయి ఈ పంటకి?
దీనికి నీళ్లు ఆగొద్దు. నీళ్లు ఇంకే నేలలు, ఎర్ర నేలలు, నల్ల నేలలు అయినా కానీ నీళ్లు అన్నది మురుగునీరు వ్యవస్థ ఉంటే ఏ నేలలైనా సరిపోతాయి.
అనుకూలంగానే ఉంటాయి మనకి. ఇప్పుడు ఫస్ట్ ఈ capsicum పెట్టుకునే ముందు భూమిని ఎలా సిద్ధం చేసుకున్నారు?
మా ఐదు ఎకరాల్లో ఇంచుమించు మేము నూట ఇరవై ట్రాక్టర్లు పశువులు ఎరువు తోలిచ్చినాం. లోతుగా రెండుసార్లు ఫ్లవ్ వేయించినాం, రెండుసార్లు కల్టివేటర్ వేయించినాం, ఒకసారి రోటోవేటర్ వేయించినాం. అప్పుడు ఫీల్డ్ రెడీ అయింది. ఫీల్డ్ రెడీ అయిన తర్వాత భోజనాలతో పెద్దగా సైజు వచ్చేటట్టు భోజలు కొట్టుకొని, అప్పుడు తర్వాత మల్చింగ్ షీట్ వేసే మిషన్తో మల్చింగ్ షీట్ వేసుకొని డ్రిప్ అంతా సెట్ చేసుకొని, అప్పుడు తర్వాత మా షేడ్ నెట్ కంప్లీట్ చేసుకొని అప్పుడు మొక్కలు నాటి.
ఇప్పుడు ఈ క్రాప్ అయిపోయిన తర్వాత మళ్ళీ దీంట్లో ఏం పెడతారు?
మేము మా మా అంచనా ప్రకారం ఈ క్రాప్ ఇంకా టూ మంత్స్ ఇంకా అంటే ఒక అరవై రోజులు ఇక్కడ ఉంటుంది. ఉన్న తర్వాత ఇది ఎండ్ అవుతుంది. ఎండ్ కాదు కానీ మా ప్రొడక్షన్ అన్నది తక్కువ అవుతుంది.
తగ్గుతుంది.
తగ్గినప్పుడు మేము ఏం చేస్తామంటే దీనికి కలుపు మందు కొట్టేస్తాం మొక్కలకి. కలుపు మందు కొట్టేసినప్పుడు అది అక్కడే చనిపోతుంది. చనిపోయినప్పుడు మెల్లగా మంచి ఎక్స్పర్ట్ లేబర్తోని మొక్కల్ని అక్కడి నుంచి పీకిపిచ్చి అదే ప్లేస్లో ఇంకో మొక్క ట్రాన్స్ప్లాంటేషన్ చేసేస్తాం.
ఆహా, అంటే ఈ పాటికే మళ్ళీ ఆ మొక్కలు పెరుగుతుంటాయి, ఆ మొక్కలు తెచ్చి మనం పెట్టుకోవచ్చు.
మొక్కలు పెరుగుతుంటాయి, మనం పెట్టేస్తాం, టైం వేస్ట్ కాకుండా.
ఓకే, అంటే సంవత్సరానికి మనం రెండు క్రాప్స్ తీయొచ్చు దీని నుండి.
రెండు క్రాప్స్ దీంతో తీయాలనే ఆలోచనతో మేము ఇట్లా ఇదే పద్ధతి చేసి అందుకే ఎరువు బాగా పశువుల ఎరువు ఎక్కువ వేసినాం, ఎక్కువ పోసుకున్నాం.
పశువుల ఎరువు అందుకే ఎక్కువ ఓపించుకున్నారు.
అవును
ఇప్పుడు దిగుబడి బాగానే ఉంది కదా మనకి.
అవును,
అంటే గ్రేడింగ్ చేస్తున్నారా లేకపోతే అన్ని కలిపే అమ్ముతున్నారా?
మాది గ్రేడింగ్ చేయాల్సిన అవసరం లేదు, క్వాలిటీ మంచిగా వస్తుంది కాబట్టి గ్రేడింగ్ చేయాల్సిన అవసరం లేదు.
కాయ సైజు మంచిగా ఉంది.
ఒకవేళ కాయ మంచిగా లేకుండా పుచ్చులుండి ఎక్కువ త్రిప్స్ బట్టి మైట్స్ బట్టి కాయలు నల్లగా బ్లాక్ కలర్ వచ్చేస్తే అప్పుడు గ్రేడింగ్ చేయాలి కంపల్సరీ.
మార్కెటింగ్ ఎలా ఉంది? అంటే పంట పండించుడు ఒక ఎత్తు, అమ్మడం ఒక ఎత్తు కదా. మార్కెటింగ్ సమస్య.
మార్కెట్ కంపల్సరీ హెచ్చు తగ్గులు ఉంది. ఒకరోజు మూడు వందల కవర్ నుంచి ఆరు వందల కవర్, ఏడు వందల కవర్ కనుక అమ్ముతున్నాము పది కిలోలది.
పది కిలోలది
ఇప్పుడు యావరేజ్ ఈ రోజు నాలుగు వందలు ఉంది కవర్,
నలభై రూపాయల కిలో పోతుంది.
నలభై రూపాయల కిలో.
అంటే రైతుకు ఈ capsicum అనేది ఎట్లా కిలో పోతే, ఎట్లాంటి కిలోకి ఎంత ధర దక్కితే మంచి ధర దక్కినట్టు?
నలభై రూపాయల పైన పోతే రైతుకు బాగానే ఉంటుంది, లాభదాయకంగానే ఉంటుంది.
లాభదాయకంగానే ఉంటుంది. ఇనీషియల్గా పెట్టుబడి ఖర్చు కూడా చాలా ఎక్కువగా ఉంది కదా.
అవును,
అంటే ఎట్లా ఉంటుంది ఈ capsicum ఎవరైనా పెట్టుకోవాలని ఆలోచించినా కూడా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది?
ఎవరైనా రైతు ఇది పెట్టుకోవాలనుకుంటే మాత్రం ఈ పంట గురించి తెలిసి ఉండాలి, ఈ పంటలో వర్క్ గురించి తెలిసి ఉండాలి. First training compulsory must. Training అయితేనే ఈ పంట పెట్టుకోవాలి. ఏదో నా దగ్గర చూసి నువ్వు పెట్టి కాని పని. ఇప్పుడు ఎకరానికి ఐదు లక్షలు ఖర్చు వస్తుంది. ఐదు లక్షలు రైతు లాస్ అయ్యే అవకాశం ఉంటే వర్క్ రానప్పుడు కంపల్సరీ వర్క్ వచ్చినప్పుడు వర్క్ వర్క్ తెలిసిన రైతు మాత్రం ఈ పంట వేసుకోవాలి. వర్క్ తెలియనప్పుడు, ఈ పంట గురించి తెలియనప్పుడు, ఈ పంటకి ఏ మందు కొట్టాలో తెలియనప్పుడు, ఆ రోగం రైతు గుర్తించినప్పుడు మనం పెట్టుకోకపోవడమే మంచిది.
దీంట్లో పూర్తి స్థాయి అవగాహన ఉంటేనే పంట పెట్టుకోవాలి.
పెట్టుకో.
ఎందుకంటే ఇది పెట్టుబడి ఎక్కువ ఉండే పంట.
అవును.
పెట్టుబడి ఖర్చు అంతా ఎప్పటికెళ్ళి లాభం రైతు కల్లా చూస్తాడు. ఒకవేళ ఒకటో ఎకరమో రెండు ఎకరాలు వేసుకున్నా కూడా దాదాపు ఐదు లక్షలు అన్నా పది లక్షలు ఒక రెండు ఎకరాలు పెట్టుకోవాలన్నా కూడా ఎట్లా ఉంటుంది లాభం, ఎట్లా ఉంటుంది?
మా మాకైతే మాకు ఇప్పుడు ఈ పంట పెట్టి మేము మూడు మూడు నెలలు అయ్యి నాలుగు నెలలు రన్నింగ్ అవుతుంది. మాకు ఈ మూడు నెలల్లో దీన్ని మేము పెట్టిన ఖర్చు మాకు వచ్చేసింది. ఈ ఫోర్త్ మంత్ నుంచి మాకు వచ్చిన లాభం లాభమే.
వచ్చేది లాభం.
ఆ లాభంలో అయినాక మళ్ళీ ఖర్చు ఉంటుంది.
హార్వెస్టింగ్ ఖర్చు ఉంటుంది, మందులు కొట్టే ఖర్చు ఉంటుంది, ఫెర్టిలైజర్ ఖర్చు ఉంటుంది. ఇది తీసి నెక్స్ట్ క్రాప్ వేసినప్పుడు మాకు ఎక్కువ లాభం ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే మిగతా ఖర్చులు లేవు కదా. మల్చింగ్ షీట్ వేయము, అప్పుడు డ్రిప్ వేయము, ఏం లేదు.
అవును.
ఈ ఈ మొక్క వీకి ఇంకో మొక్క నాటేసుకుంటాం, పెట్టుబడి ఎక్కువైంది.
ఫస్ట్ టైం పెట్టినప్పుడే పెట్టుబడి ఖర్చు అయితే ఎక్కువ అవుతుంది.
అవును.
అంటే గతంలో మీరు ఎప్పుడైనా capsicum పెట్టారా? ఇదే ఫస్ట్ టైమా ఈ నెట్ హౌస్ కింద?
లేదండి, మేము పాలీ హౌస్లో ఫస్ట్ సాగు చేసినాము. దాని ఎక్స్పీరియన్స్తో మేము ఇక్కడ capsicum సాగు చేయడం అవుతుంది.
అంటే గతంలో అనుభవం ఉంది కాబట్టి ఇప్పుడు పెద్ద ఎత్తున స్టార్ట్ చేశారు.
అవును అవును, మేము వన్ ఎకరే స్టార్ట్ చేసినాం పాలీ హౌస్లో.
అప్పుడు ఎంత స్టార్ట్ చేశారు? ఎన్ని ఎకరాలలో? అప్పుడు వన్ ఎకరు.
మాకు అప్పుడు అవగాహన లేక ముందు చెప్పినట్టు అంత పాడైపోయింది.
అదే.
నేను మా మిత్రులు ఇద్దరు ఉన్నారు, వాళ్ళని తీసుకెళ్ళి బెంగళూరు వెళ్ళి ఒక నాలుగు రోజులు అక్కడ నాలుగైదు సార్లు వెళ్ళి కొన్ని టూర్లు వేసి ఫార్మర్స్ని అడిగి వాళ్ళు వాళ్ళు వేసే పద్ధతులు చేసుకొని ఇప్పుడు మేము ఇప్పుడు సక్సెస్ అయినాం.
ఇప్పుడు మీ తోట చూసాము, మొక్కలు కూడా చాలా హెల్దీ ఉన్నాయి, హైట్ కూడా బాగున్నాయి. ఎంత హైట్ పెరుగుతాయి ఇవి?
అవును,
ఇంకా ఇంకా పెరుగుతాయా?
ఇది ఇది మిగతా మొక్కల్లాగా దీనికి లైఫ్ ఎండ్ అన్నది ఉండదు, పెరుగుతూనే ఉంటుంది అంతే. టమాటో ఒక స్టేజ్లో ఆగిపోతుంది, ఇది ఆగదు, ఎప్పుడు పెరుగుతూనే ఉంటుంది ఇది.
ఓకే. కానీ ఈల్డింగ్ తగ్గుతుంది కాబట్టి మనమే తీసేసుకోవాలి ఇంకో పంట వేసుకోవాలంటే.
అవును అవును అవును.
ఈ మొక్కకు మొక్కకు సాలుకు సాలుకు ఎంత దూరం తీసుకున్నారండి?
మొక్కకు మొక్కకు రెండు ఫీట్లు, సాలుకు సాలుకు ఐదు ఫీట్లు.
ఇట్లా అందుకే హెల్దీ గ్రోత్ కూడా ఉంది.
అవును.
ఈ తాడ్లతో కూడా కట్టినట్టున్నారు స్టేకింగ్.
స్టేకింగ్ కంపల్సరీ, స్టేకింగ్ కంపల్సరీ చేయాలి. స్టేకింగ్ లేకుంటే చాలా సెన్సిటివ్గా ఉంటుంది, మొక్కలు ఇరిగిపోయే ప్రమాదం ఉంది, వాలిపోతాయి.
ఇట్లా వాలిపోతాయి కదా. ఇప్పుడు ధర విషయంలో చూస్తే తక్కువలో తక్కువ ఎంత ఉంటుంది దీనికి మార్కెట్లో, ఎక్కువలో ఎక్కువ ఏ ధరకు పోతుంటుంది?
తక్కువలో తక్కువ మూడు వందలు, ఎక్కువలో ఎక్కువలో సెవెన్ హండ్రెడ్, ఏడు ఏడు వందలు.
సెవెన్ హండ్రెడ్. ఎప్పుడు ఏ సీజన్లో మంచిగా ఆధారం ఉంటుంది సెవెన్ హండ్రెడ్?
మనకు జూన్ జూలై ఆగస్టు మంచి రేటు ఉంటుంది.
ఎందుకంటే వర్షాలు పడుతుంటాయి, పంట కూడా తగ్గుతుంటుందేమో.
అవును, అది తగ్గుతుంటుంది. మరి అక్టోబర్ నవంబర్ కనుక మంచి రేటు ఉండొచ్చు అని మార్కెట్ పరంగా అవగాహన మాకు కొద్దిగా ఉంది, చెప్తుంటున్నారు.
ఏడు వందల రూపాయల దాకా. ఆహా, ఓకే.
అక్టోబర్ నవంబర్ మంచి రేటు ఉండే అవకాశం ఉందంట.
ఇప్పుడు రోజుకు టన్నున్నర దాకా వస్తుంది దిగుబడి కాబట్టి ఏ మార్కెట్కి తీసుకెళ్తున్నారు మీరు?
అవును, మాకు అందుబాటులో ఉన్న షాద్నగర్ మార్కెట్కి తీసుకెళ్తున్నాం. ఎక్సెస్ అయినప్పుడు అప్పుడు బోయినపల్లి మార్కెట్కి మిగిలినవి తీసుకెళ్తాం.
ఇక్కడ మీకు మంచి మార్కెట్ అందుబాటులో ఉంది.
మంచి మంచి మార్కెట్ ఉంది.
ఇప్పుడు capsicum లో కూడా మార్కెట్లో మనం చూస్తుంటే పసుపు రంగు ఉంటుంది, ఎరుపు రంగు ఉంటుంది, ఆకుపచ్చ ఉంటుంది.
అవును అవును,
మీరు కేవలం ఆకుపచ్చనేనా?
మేము మొత్తం గ్రీన్ గ్రీన్ మాత్రమే పండిస్తున్నాం, ఆకుపచ్చ కలరే మేము పండిస్తున్నాం. రెడ్కు మాకు మార్కెట్ తెలియదు, రెడ్ ఎల్లో మేము పండియలేకపోతున్నాం.
అంటే మనకు తెలంగాణలో ఎక్కువ గ్రీనే ప్రిఫర్ చేసేటట్టున్నారు కాబట్టి గ్రీనే తీసుకుంటున్నారు.
గ్రీన్, అవును అవును, గ్రీన్, అవును, ఓకే,
ఇప్పుడు ఎవరైనా capsicum పెట్టుకోవాలనుకుంటారు, మీరేమో ఐదు ఎకరాల్లో చేసారు కదా, ఇంత పెద్ద ఎత్తున కాకుండా ఒక ఎకరము అర్ధ ఎకరము సూట్ అవుతుందా?
అవును అవును,
లాభం వస్తుందా పెట్టుకున్నా కూడా?
పెట్టుకోవచ్చు, బ్రహ్మాండంగా పెట్టుకోవచ్చు. నేను అదే చెప్తున్నా కదా, మాకున్న అవగాహనతో మా దగ్గరికి ఎవరైనా వస్తే ఆ రైతులకు ట్రైన్ చేసి మీరు ఎట్లా పెట్టుకోవాలో చెప్తాం. ఇలాగే ఇప్పుడు మనకు సిద్దిపేట నుంచి ఇద్దరు ముగ్గురు రైతులు రెడీ అయ్యిండ్రు. వాళ్ళకి మా మా సూచనలతో వాళ్ళకి ఒక ఎనిమిది ఎకరాలు capsicum పెడుతున్నారు.
పాలీ హౌస్ అంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని.
అవును
పాలీ హౌస్ వేసుకోవాలంటే అంత ఖర్చు సామాన్య రైతు భరించలేడు.
అవును,
ఈ నెట్ హౌస్ అంటే ఎక్కడ వేస్తారు? మీరు ఎక్కడ వేయించుకున్నారు? ఎవరిని సంప్రదింపు వేయించుకున్నారు?
మేము ఎవరిని సంప్రదించలేదు, మాకున్న అవగాహనతో మేమే వేసుకున్నాం. ఇది మా ఉన్న లేబర్తో మేమే ఉండి మేమే లైన్స్ వేసుకొని మేమే దానికి కావాల్సిన మ్యాప్ వేసుకొని మేమే వేసుకున్నాము. ఇది వేయడానికి మాకు ఆ టైంలో ఎవరు బయట దొరకలేరు లేబర్. మేము ఉన్న లో ఉన్న ఉన్న వాళ్ళతో వాడుకొని ఇది నెట్ హౌస్ వేసుకున్నాం.
అంటే మూడున్నరేళ్ళు మనకు ఒక్కసారి వేసుకుంటే ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది.
ఈ కర్రలు ఏమైనా ఖరాబ్ కావా మరి?
మనకు ఇప్పుడు ఐదు ఎకరాలు కలిపి ఐదు వేల కర్రలు నాటినాము. ఒక టెన్ పర్సెంట్ ఇయర్లీ ఖరాబ్ అయినా రీప్లేస్ చేసుకోవచ్చు రీప్లేస్ చేసుకోవచ్చు ఒక టెన్ పర్సెంట్ ఫైవ్ హండ్రెడ్ సో రోజు చెక్ చేసుకొని లేబర్ పెట్టుకొని అన్ని అది తీసి ఇది కొత్తది వేసేస్తే సరిపోతుంది, పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు.
హ్మ్. కర్రల్ని రీప్లేస్ చేసుకుంటే సరిపోతది. హ్మ్. ఈ నెట్ హౌస్‌లో ఇప్పుడు capsicum తో పాటు ఇంకా వేరే పంటలు కూడా పండించుకోవచ్చా?
వేరే పంటలు మనం కుకుంబర్ పండించుకోవచ్చు, మన ఇంగ్లీషు కీర్ అంటాం కదా, అది అది పండించుకోవచ్చు.
అవును.
అన్ సీజన్లో చామంతి పండించుకోవచ్చు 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 మా అవును.
ఆ! హ్మ్. ఎవరైనా రైతులు ఆహ్, ఎకరమో, అర్ధ ఎకరం వాళ్ళ వీలుని బట్టి ఏసుకుంటే ఇది మంచిగానే ఉంటది.
ఇప్పుడు మనకు షేడ్ నెట్ వేరేసి టమాటో గిన వచ్చింది వచ్చింది అది గిన పండించుకోవచ్చు
హుహు. హ్మ్. అంటే capsicum అయితే మనకు షేడ్ నెట్‌లోనే పండుతది కాబట్టి ఇది తప్పనిసరి.
తప్పనిసరి.
మిగతా పంటలకి అంటే బయటకి షేడ్ నెట్‌లకు దిగుబడిలో తేడా ఉంటదా?
చాలా దిగుబడి ఉంటుంది, ప్రొటెక్షన్ చాలా ఉంటుంది.
హ్మ్.
మనం ఈ షేడ్ నెట్తో నైంటీ నైన్ పర్సెంట్ మనం ప్రొటెక్షన్ షేడ్ నెట్టే ఇస్తుంది. వన్ పర్సెంట్ మనం చూసుకుంటే సరిపోతుంది.
ఆహా!
దానికి దానికి తేడా బాగుంటుంది.
దిగుబడి కూడా మంచిగొస్తది. Thank you Amrutharaju గారు. మంచి సమాచారం ఇచ్చారు.
Thank you అమ్మా.
ఇది ఈనాటి రైతు మిత్ర. మరో వ్యవసాయ సంబంధ అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.